పితృ శాపాలు తొలగాలి అంటే ఏం చేయాలి? పితృపక్షం అంటే ఏమిటి? పాటించాల్సిన నియమాలు ఏమిటి? అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. 2024 సంవత్సరంలో పితృపక్షం సెప్టెంబర్ 17వ తేదీ మంగళవారం నుండి ప్రారంభం అక్టోబర్ 2వ తేదీ బుధవారంతో ముగుస్తుంది. సర్వపితృ అమావాస్య తిథి అశ్విన్ కృష్ణ అమావాస్య వరకు. బ్రహ్మ పురాణం ప్రకారం దేవతలను ఆరాధించే ముందు ఒక మనిషి తన పూర్వీకులను పూజించాలి. ఎందుకంటే దేవతలు దానితో సంతోషిస్తారని నమ్ముతారు. ఈ కారణంగా భారతీయ సమాజంలో పెద్దలను గౌరవిస్తారు మరియు మరణానంతరం పూజిస్తారు. ఈ నైవేద్యాలు శ్రాద్ధ రూపంలో ఉంటాయి. ఇది మరణించిన తిథి, తేదీ నాడు పితృపక్షంలో పడి తిథి తెలియకపోతే అశ్విన్ అమావాస్యను పూజించవచ్చు. దీనిని సర్వసార్వభౌమ అమావాస్య అని కూడా పిలుస్తారు. శ్రాద్ధం నాడు మనం తర్పణం చేయడం ద్వారా మన పూర్వీకులను స్మరించుకుంటాము మరియు బ్రహ్మలకు లేదా పేదవారికి ఆహారం మరియు దక్షిణ అందిస్తాము. మన పూర్వీకులకు అంకితం చేయబడిన కాలాన్ని పితృపక్షం అంటారు. పితృపక్షం సమయంలో పూర్వీకులు తమ వారిని కలుసుకోవడం కోసం భూమి మీదకు వస్తారని ఈ సమయంలో మనం చేసే స్నానాలు, దానాలు, తర్పణాలు, శ్రాద్ధ కర్మలు పూర్వీకులకు ఆత్మ సంతృప్తిని కలుగజేసి వారిని సంతోషపెడతాయని చెబుతారు. ఫలితంగా పూర్వీకుల ఆశీర్వాదం మనపై ఉంటుందని చెబుతారు. పక్షం సమయంలో ఇవి కొంటే త్రిదోషం. ఇక నేటి నుండి పితృపక్షం ప్రారంభమవుతుంది. పితృపక్షం సమయంలో ప్రతి ఒక్కరూ పూర్వీకులకు సంతోషం కలిగేలాగా చేయవలసిన కర్మలను చేసే వారి ఆశీర్వాదాలు పొందాలి. ఏటి నుంచి ప్రారంభమైన పితృపక్షంలో పూర్వీకులను సంతోషిపెట్టాలనుకునేవారు, వారి ఆత్మకు శాంతి చేకూరాలని భావించేవారు కొన్ని వస్తువులను కొనుగోలు చేయకూడదని చెబుతున్నారు. ఒకవేళ తెలిసి తెలియకో పొరపాటున కొనుగోలు చేస్తే త్రిదోషం వస్తుందని హెచ్చరిస్తున్నారు. పితృపక్షం రోజులలో ఉప్పుతో పాటు ఇవి కొనొద్దు. పితృపక్షం సమయంలో పొరపాటున కూడా ఎవరూ ఉప్పును కొనుగోలు చేయకూడదు. ఈ సమయంలో ఉప్పు కొనుగోలు చేస్తే పితృదోషం కలుగుతుంది. అది మీకు ఆర్థిక సమస్యలను తీసుకువస్తుంది. కాబట్టి ఉప్పు కొనుగోలు చేయాలనుకునేవారు పితృపక్షానికి ముందు కానీ పితృపక్షం పూర్తయిన తర్వాత కానీ కొనుగోలు చేసుకోవాలి. ఇక పితృపక్షం రోజులలో ఆవాలను కానీ ఆవనూనెను కానీ కొనుగోలు చేయడం మంచిది కాదు. ఇవి కొంటే పితృ దేవుళ్ళు ఆగ్రహానికి బలి అవుతారు. ఒకవేళ ఎవరైనా పొరపాటున ఆవానూనెను కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో వారికి మనశ్శాంతి పోతుందని, దరిద్రం వారిని పట్టి పీడిస్తుందని చెబుతున్నారు. పితృదేవతలకు ప్రాధాన్యతనిచ్చే పితృపక్షం రోజులలో కొత్త బట్టలు, బంగారం కొనుగోలు చేయకూడదని చెప్తున్నారు. ఒకవేళ బట్టలు, బంగారం కొనుగోలు చేస్తే పితృదేవతల ఆగ్రహానికి గురికాక తప్పదని సూచిస్తున్నారు.
త్రిదోషంతో అనారోగ్యం, అకాల మరణం చెందే ప్రమాదం. ఇక పితృపక్షం సమయములో ఎవరు చీపురుని కూడా కొనుగోలు చేయకూడదు. చీపురును ఈ సమయంలో కొనుగోలు చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక సమస్యలు కలుగుతాయని హెచ్చరిస్తున్నారు. పితృపక్షం రోజులలో ఎవరైతే వీటిని కొనుగోలు చేస్తారో వారు త్రిదోషం బారిన పడతారని, త్రిదోషం బారిన పడినవారు అనారోగ్యంతో అకాల మరణం చెందే ప్రమాదం ఉంటుందని హెచ్చరిస్తున్నారు. పొరపాటున కూడా పితృపక్షాల సమయంలో ఈ వస్తువులను కొనుగోలు చేయకూడదని, పితృదేవతలు సంతోషపడే విధముగా చేయవలసిన కర్మలను చేయాలని సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.